హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, హుకుంపేట మండలం పాతకోట పంచాయతీ గూనగుమ్మి గ్రామానికి చెందిన గెమ్మెల రంగారావుకి మొన్న ఒక సంఘటన జరిగింది. అరకువేలి వాలీబాల్ ఆడడానికి వెళ్ళిన సమయంలో పిడుగుపడడం జరిగింది. అక్కడికక్కడే మృతి చెందడం కూడా జరిగింది. ఆ కుటుంబానికి నాకు తోచినంత సహాయం చేద్దామనేసి అనుకుంటున్నాను.
పిల్లలకి బట్టలు కొనడానికి అయితే ఇక్కడ వచ్చాము. బట్టలు అయితే సెలెక్షన్ చేస్తున్నాం ఆ పిల్లలకి కొనడానికి.
పిల్లలకైతే ఏదో బట్టలు తీసుకున్నాం. ఇది వచ్చేసి చిన్న పాపకి, తర్వాత ఇంకో పాప, దాని తర్వాత దానికన్నా ముందు ఇదేమో వచ్చేసి ఇంకో ఇంకో పాపది, ఇది వచ్చేసి ఫస్ట్ పెద్ద పాపది, తర్వాత బాబుకి బట్టలు అయితే కొనేసాం. ఫ్రెండ్స్ అక్కకైతే చీర తీసుకున్నాం, చూడండి ఎలా ఉంది చీర, బాగుందా? అక్కకి చీర తీసుకున్నాం.
అలాగే వంటకాలకు అవసరమైన ఆయిలు, అలాగే టమాటా, ఉల్లిపాయలు, బంగాళదుంపలు, పప్పు ఇలాంటివి మరెన్నో సామాన్లు అయితే పట్టుకెళ్తున్నాం.
కేజీ వంద, పది కేజీ.
సామాన్లు పట్టుకెళ్ళడానికి బుజ్జి బామర్ది అలాగే సంతోష్ బామర్ది అయితే వచ్చారు. చాలా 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 thank you.
మూడు వేలు బెటా.
రెడీ.
హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి ఊరైతే చేరుకున్నాము. జస్ట్ ఇప్పుడు చేరుకున్నాము. ఇది తినే అక్క, మొన్న జరిగిన సంఘటన సిచ్యువేషన్ చెప్పాను కదా, తినే అక్క. ఓకే,
ఆ.
కదా సంఘటన. ఈ అక్కయ్య చూడండి, ఐదుగురు పిల్లలు ఉన్నారు. పాప వీళ్ళకైతే బట్టలు అనేది కొన్ని తెచ్చిచ్చాను. తర్వాత కావాల్సిన సామాన్లు, తర్వాత కొంచెం బియ్యం. నాకు YouTube నుంచి ఏదైతే మనీ వచ్చిందో ఆ యొక్క మనీతో, కొంత మనీతో అయితే ఈ అక్కకి కొంచెం సహాయం చేద్దామనేసి రావడం జరిగింది.
Enda ni ayal kini
ఈ పిల్లలకైతే ఇప్పుడు బట్టలు ఇద్దాము. నేను బాగా చదువుకోండి, సరేనా?
Oje sa. Nana saki ichi naki.
చిన్న పాపక ఎవరికి ఇది? ఇది ఎవరికి? ఇది చిన్న పాప.
Ria ya.
నీకు లేదురా, నాకు మర్చిపోయావు కదా.
Oje sa ya.
ఇందా దాంట్లో చెప్తా, సరేనా? తర్వాత ఇది నేను కూరగాయ నెయ్యి, తర్వాత కొద్దిగా మంచి కొంచెం రైస్ కొంచెం ఇది ఫ్రెండ్స్ కావాల్సిన
Ba ni ni.
అటు పర్లేదు.
కొంచెం ఆ, కూరగాయలు, తర్వాత కొంచెం రైస్ కొంచెం తెచ్చివ్వడం జరిగింది. ఓకే. ఇదండి. మీకు ఎవరైనా సహాయం చేయాలనుకుంటే హుకుంపేట మండలం పాతకోట పంచాయతీ గూనగం గ్రామానికి అక్క ఒక్కరితే, పిల్లలు ఐదుగురు ఉన్నారు, వెనక ముందు ఎవరు లేరు. సాయం చేయలేక చేయాలనుకున్న వాళ్ళు వచ్చి సహాయం చేయొచ్చు. మీకు తోచినంత సాయం చేయండి.
అలాగే కొంత మనీని అయితే అక్కగారికి ఇవ్వడం జరిగింది, తనకి ఏమైనా అవసరం ఉంటాయి అనేసి.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ చేయాలనేసి నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you.